కర్నూలు జిల్లాలో ఎస్సై మహేష్ కుమార్ ను సన్మానించడం జరిగింది. వారు మాట్లాడుతూ ఎస్విటేషన్ పరిధిలో ఉన్నటువంటి గ్రామంలో ఎవరైనా సరే కొత్త వాహనాలు మరియు వస్తువులు వదిలి వెళ్లినా పోలీసు వారికి ఇవ్వాలన్నారు. ఎవరైనా సరే గ్రామంలో కొత్త వ్యక్తులు పరిచయం లేని వ్యక్తులు కనబడి అనుమానం ఉన్న సమాచారం ఇవ్వాలన్నారు. ఈ మధ్య కాలంలో రైతు పండించిన పత్తి దొంగతనాలు జరుగుతున్నాయన్నారు. ఈ కార్యక్రమంలో వాలంటరీ మండల అధ్యక్షులు గంధర్ ప్రవీణ్ మరియు వైఎస్ఆర్ మండల ప్రెసిడెంట్ వినోద్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
వారి యొక్క సాహసం అందుతుంది, సాయం అందుతుంది.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఉండు.
రాత్రి సమయాల్లో ఏవైనా కానీ అనుకోని విపత్తులు వచ్చినప్పుడు కానీ, లేదా ఎవరైనా తెలియని గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి మీ యొక్క తలుపులు కొట్టినప్పుడు దయచేసి ఒకసారి వెరిఫై చేసుకొని మీరు తలుపులు తీయాలి తప్ప లేకపోతే తలుపులు తీయద్దండి. కంటిన్యూగా బాదుతూ ఉంటే ఇమీడియట్గా 112కి ఫోన్ చేయండి. మీకు వెంటనే పోలీసు వారి యొక్క సాహసం అందుతుంది, సాయం అందుతుంది. దొంగతనాలపైన ప్రత్యేక నిఘా పెడుతున్నాం. అక్కడక్కడ పత్తిని దొంగతనం జరుగుతున్నాయని కూడా మాకు సమాచారం ఉంది. దాని మీద కూడా ప్రత్యేకమైన నిఘా పెట్టి ఆ దొంగలను కూడా పట్టుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం. నా పేరు MaheshKumar, ఇస్వి ఎస్ఐ. మండలం ఇస్వి పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న ప్రజలందరికీ కూడా పోలీస్ శాఖ తరఫున విన్నపం, మీ యొక్క గ్రామాలలో ఎవరైనా కానీ వాహనాలు కానీ ఏవైనా వస్తువులు కానీ చాలా రోజుల పాటు వదిలేసి ఉన్న వాటి యొక్క సమాచారాన్ని ఇమ్మీడియట్గా తెలియజేయాలి. అలాగే గ్రామంలోకి కొత్త వ్యక్తులు ఎవరైనా వచ్చినా, కొత్త వాహనాలతో ఎవరైనా వచ్చినా ఆ సమాచారాన్ని పోలీసులకు తెలియజేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఎవరికైనా ఈ సమాచారం తెలిసిన వెంటనే డైల్ 112 మీ ఆ నెంబర్కి కాల్ చేస్తే ఆ యొక్క ఇన్ఫర్మేషన్ మా యొక్క స్టేషన్కి రావడం జరుగుతుంది. వచ్చి.